రైతును రాజు చేసేలా వచ్చే 5 ఏళ్ల పాలన. రైతును దగా చేసిన జగన్ రెడ్డికి రైతులే గుణపాఠం చెప్పారు. నరసరావుపేటలో ప్రభుత్వ యంత్రాంగం ప్రక్షాళనకు ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు శ్రీకారం చుట్టారు. నరసరావుపేట నియోజకవర్గంలో ప్రభుత్వ యంత్రాంగం మొత్తాన్ని ప్రక్షాళన చేసేందుకు నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు శ్రీకారం చుట్టారు. ప్రభుత్వ కార్యాలయాలు, మార్కెట్లు, కాంప్లెక్స్లు, ఇతర రంగాలపై అధికారులతో సమీక్షించారు. అనంతరం పలు ప్రాంతాలను ప్రత్యక్షంగా పరిశీలించి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. రైతుల సంక్షేమం కొరకు రెగ్యులర్గా భూసార పరీక్షలు నిర్వహించమని అధికారులను ఆదేశించారు. మార్కెట్ యార్డులోని నూతన వాటర్ ట్యాంకర్ ద్వారా ఎస్ఆర్కేటీ కాలనీ పరిసర ప్రాంతాలకు త్రాగునీటి సరఫరా వేగవంతం చేయాలని సూచించారు. మార్కెట్ యార్డు, కమర్షియల్ కాంప్లెక్స్ షాపుల నుండి వెంటనే అద్దె బకాయిలు వసూలు చేయాలని, నిర్లక్ష్యంగా వ్యవహరించిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, అగ్రిమెంట్ టైం పూర్తి అయినప్పటికీ షాపులు అప్పగించని వారిపై తగు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. మార్కెట్ యార్డు నూతన ఆఫీస్ బిల్డింగ్ నిర్మాణం, గోడౌన్స్ రిపేర్లు చేయించి రైతులకు ఉపయోగపడే విధంగా పనులు పూర్తి చేయమని ఆదేశించారు. రైతుల తర్వాతనే ఎవరైనా అన్నారు. రైతు సుభిక్షంగా ఉన్న రోజు మాత్రమే రాష్ట్రంలోని ప్రజలకు మేలు జరుగుతుందని, వారికి గిట్టుబాటు ధరలు కల్పించి పంటలు అమ్ముకోవడానికి మెరుగైన సదుపాయాలు కల్పించాలని బాధ్యత ప్రభుత్వంపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Ravichandrareddy, ADM Suryaprakash Reddy, market secretary Anjaneyulu, municipal DE Srinivasarao, రాష్ట్ర గోల్డ్ బులియన్ మర్చెంట్ అధ్యక్షులు కపిలవాయి విజయకుమార్, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్లు కడియాల రమేష్, బొడ్డపాటి పేరయ్య, మాజీ కౌన్సిలర్లు వాసిరెడ్డి రవి, కొట్టా కిరణ్, కొవ్వూరు బాబు తదితరులు పాల్గొన్నారు.